హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Nani Bhavani. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఇవాళ మన వీడియో వచ్చేసి మేము హైదరాబాద్ వచ్చామని లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో చూపించాను కదండి. సో ఇవాళ వీడియోలో నేను రామోజీ ఫిలిం సిటీని అయితే చూపించబోతున్నాను అనమాట. సో మేము హైదరాబాద్ వచ్చిన ఫస్ట్ డే వండర్లా విజిట్ చేసాము. ఆ రోజు నైట్కి అయితే మేము రామోజీ ఫిలిం సిటీకి దగ్గరికి వచ్చేసామన్నమాట. రామోజీ ఫిలిం సిటీ ఎదురుగా మేము రూమ్ తీసుకున్నామన్నమాట. మేము తీసుకున్న రూము శ్రీనివాస రెసిడెన్సీ అండి. మేము టూ రూమ్స్ తీసుకున్నామండి. ఒక రూమ్ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట, ఏసీ రూమ్స్ అండి. మేము ఇంకా ఫ్రెష్ అయిపోయాము. డాడీ అంతలోపు ఫుడ్ ఆర్డర్ పెట్టారండి. ఫుడ్ అయితే వచ్చేసింది. ఇంకా మేము తినేసి హ్యాపీగా పడుకునిపోయామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అర్లీగా లేచి ఇంకా అందరూ ఫ్రెష్ అవ్వడం స్టార్ట్ చేసాము. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఎయిట్ థర్టీ ఆ టైంకి కిందకు వచ్చేసామన్నమాట. ఈ రెసిడెన్సీ ఉన్న పక్కనే హోటల్ ఉందండి, టిఫిన్ హోటల్. ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంది. I mean tiffins బాగున్నాయి అనమాట. సో ఇంకా నైన్ నైన్ థర్టీ ఆ టైంకి అయితే మేము ఎంటర్ ఎంటర్ అయిపోయాము లోపలికి. వీడియోలో చూపిస్తుంది ఇదే ఎంట్రన్స్ అనుకోకండి బాబు, లోపలికి ఇంకో అర కిలోమీటర్ నడిస్తే కానీ మన టికెట్ కౌంటర్ రాదు. ఇక్కడ ఎంట్రన్స్ వీడియో షూట్ చేస్తున్నాను కదా అని అయితే డాడీ, నానమ్మ అండ్ జయబాబు అయితే పోసిచ్చేస్తున్నారనమాట. ఇలా లోపలికి హాఫ్ కిలోమీటర్ నడవాలని చెప్పాను కదండి. ఇలా నడుచుకుని వెళ్ళిన తర్వాత అక్కడ మనకి టికెట్స్ కౌంటర్ అనేది కనబడుతుంది అనమాట. అడల్ట్కి అయితే టికెట్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ నైంటీ త్రీ, పదిహేను వందల తొంభై మూడు రూపాయలు పెద్దవాళ్ళకైతే. అండ్ చిన్నపిల్లలకి వచ్చేసి అయితే లెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్, పదకొండు వందల యాభై రూపాయలు అండి. ఇక్కడ అందరూ వెస్ట్రన్ టైప్ డ్రెస్సెస్ వేసుకున్నారనమాట. మన ఆంధ్రోళ్ళం కదండి, మరీ పద్ధతికి వెళ్ళామన్నమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇదే వేళ లోపలికి వెళ్ళిపోతే టికెట్స్ అనేది చెక్ చేసేస్తారనమాట. టికెట్స్ చెక్ చేసే బిసైడ్ కొన్ని షాప్స్ ఉన్నాయి. హ్యాట్స్, స్పెట్స్, ఐస్ క్రీమ్స్, చిన్నపిల్లల టాయ్స్, ఇలా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ రామోజీ ఫిలిం సిటీలో స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? ఏంటి అంటే మనకి చల్లగాలి రావడానికి కూలర్స్ టైప్ డిజైన్ చేశారనమాట. కూలర్స్లో ఏంటంటే చల్లగాలి మాత్రమే వస్తుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనకి వాటర్ టైప్ వాటర్ స్ప్రింకిల్ అవుతుంటాయి అన్నమాట. మనకి స్నోఫాల్ పడినప్పుడు భలే చిల్ అవుతాం కదండి, అలాంటి ఫీలింగ్ వచ్చేలా డిజైన్ చేశారనమాట. ఇక్కడ మమ్మీ డాడీ జయ అయితే వీడియోలో కనబడుతున్నారు, మరి నేను ఎక్కడ ఉన్నాను అనుకుంటున్నారా? నేనైతే మంచిగా చిల్ అవుతున్నాను అనమాట. అది స్నోలా వస్తుంది, నాకైతే భలే నచ్చిందండి. మేమైతే ఎండలో ట్యాన్ అవ్వకూడదని చెప్పేసి అయితే ఈ హ్యాట్స్ షాప్లోకి అయితే దూరేసాము. డాడీ అయితే హ్యాట్స్ చూసుకుంటున్నారనమాట. మమ్మీ కూడా అదే పనిలో ఉంది. జై అయితే ఇంకా బొమ్మల మీదకి వెళ్ళాడు. నేనైతే వీడియో షూట్ చేసే పనిలో ఉన్నాను. మమ్మీ అయితే తనకి డ్రెస్ మ్యాచింగ్ హ్యాట్ తీసుకుంది. డాడీ కూడా అలాగే తీసుకున్నారు. అంటే డాడీ కౌబాయ్ హ్యాట్ తీసుకున్నారనమాట. జయబాబు కూడా నాకు కూడా కావాలని చెప్పి అయితే తను కూడా తీసుకున్నాడు. ఇంకా నేను కూడా ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి కదా, ఎంతమంది తీసుకున్నారు కదా అని చెప్పి నేను కూడా ఎండలో ట్యాన్ అయిపోతానేమోనని చెప్పి నేను కూడా మంచి హ్యాట్ అయితే తీసేసుకున్నాను అనమాట. అలాగే తలకే కాకుండా కళ్ళకు కూడా ఎండ దెబ్బ తగలకూడదని చెప్పేసి అయితే నలుగురు స్పెట్స్ తీసుకున్నాం అనమాట. ఇదే అన్నమాట టికెట్ చెక్ చేసేవే. ఇక్కడ నుంచే మనం బస్సులో ట్రావెల్ చేయడానికి వెళ్ళాలన్నమాట. మేము హ్యాట్స్ తీసుకున్నామనే పేరే కానీ ఎవరు వాడలేదండి, అమ్మేదానికి కొన్నందుకు న్యాయం చేసిందనమాట. సో మేమైతే బస్ ఎక్కేసామన్నమాట. బస్ ఫుల్ అయితే కానీ స్టార్ట్ చేయరండి, ఏసీ బస్సెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఎంటర్ అవుతున్నాము, ఇంకా చాలా లోపలికి వెళ్ళాలి ఎంట్రన్స్ రావాలంటే. అంటే ఏసీ బస్సెస్ అవైలబుల్గా ఉన్నాయన్నాను కదండి, అది ఇక్కడ కాదనమాట. ఇక్కడ నుంచి లోపలికి ఎంటర్ అవడానికి అందరికీ ఒకే బస్సు. తర్వాత మనకి సెట్లు అన్నీ చూపిస్తారనమాట, బాహుబలి సెట్, చంద్రముఖి సెట్ ఇవన్నీ చూపిస్తారు. అట్ వాటికైతే ఏసీ బస్సెస్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇలా బస్సులో ట్రావెల్ చేస్తుండగా బయటికి ఒక లుక్ వేస్తే చాలా బాగుందనమాట, చాలా పీస్ఫుల్గా అనిపించింది. మీరు బోర్డు చూసేసరిగా ఇప్పుడైతే ఎంటర్ అయిపోతున్నాం అనమాట లోపలికి. అసలైన సినిమా ఎక్కడ నుంచి స్టార్ట్ అవుద్ది అనమాట. ఈ రామోజీ ఫిలిం సిటీ మొత్తం ల్యాండ్ కలిపి sixteen hundred sixty six acres అనమాట, పదహారు వందల అరవై ఆరు ఎకరాలు. ఇక్కడ చూసారా సైట్ చూసారా, మనకైతే లోపలికి welcome చెప్పేస్తుంది అనమాట. ఎవరికైనా రూమ్స్ కావాలంటే రామోజీ ఫిలిం సిటీ లోపల కూడా రూమ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది చాలా లగ్జరీ అనమాట. ఇవే హోటల్స్ షూటింగ్స్కి కూడా వాడుతుంటారంట. ఈ రామోజీ ఫిలిం సిటీ మన దేశంలోనే బిగ్గెస్ట్ ఫిలిం సిటీ అనమాట. మా ఓన్ ఎక్స్పీరియన్స్ చెప్పమంటే కనుక అసలు వర్త్ వర్మ వర్త్ అని చెప్పుకోవచ్చు. లోపల ఉన్న ఎక్స్పీరియన్స్కి, ఆ రేంజ్కి, అసలు ఆ టికెట్ ప్రైస్కి వేరే లెవెల్ అన్నమాట. మేమైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. అండ్ అసలు చాలా ఓపికగా తిరగాలండి లోపల, అవన్నీ చూడడానికి చాలా సహనం ఉండాలి. మనకి చూసే ఓపిక ఉండాలి కానీ బోల్డ్ ఉంటాయండి చూడడానికి. నేను ఇచ్చే అడ్వైస్ ఏంటంటే మీరు ఖచ్చితంగా ఈ రామోజీ ఫిలిం సిటీ చూడడానికి వెళ్ళేటప్పుడు ఒక హ్యాట్, స్పెట్స్ కన్ఫామ్గా ప్రిఫర్ చేయమని చెప్తాను. ఇదైతే మొదటి ఎంట్రన్స్ అండి, అంటే మెయిన్ ఎంట్రన్స్ నుండి లోపలికి వచ్చాం మనము. ఫస్ట్ ఇది కంప్లీట్ చేసుకున్నాక ఇది లోపల చాలా ఉంటాయి, అవి చూసుకున్నాక మనకి సెట్స్ చూడడానికి తీసుకెళ్తారనమాట మనల్ని బస్సులో. సో ఇక్కడ వాటర్ ఫాల్స్ అయ్యి మంచి లొకేషన్ బాగుందని చెప్పేసి అయితే మేము పోజ్ ఇచ్చేసాము ఒక ఫోటోకి. జై డాడీ కూడా ఇచ్చేస్తున్నారు. అసలు రామోజీ ఫిలిం సిటీ ఎంట్రన్స్లోనే ఎలా ఉందంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకే రేంజ్లో ఉంటుందో ఎక్స్పెక్ట్ చేయండి. మాకైతే అసలు ఫ్యూజ్లు ఎగిరిపోయినాయి అనమాట, అసలు రెండు కళ్ళు సరిపోలేదు చూడడానికి. ఈ వాటర్ ఫాల్స్ అవన్నీ చూసి నాకైతే రీల్స్ చేయాలనే థాట్ వచ్చింది. రీల్ అంటే మరీ ఆ మిట్ట మధ్యాహ్నం ఎండలో బాగోదని చెప్పి అయితే ఒక చిన్న వీడియో అయితే తీయించుకున్నాను.
మేము కూడా రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళడం ఇదే మొదటిసారి అండి, అందుకని నేను కూడా చాలా ఎక్సైటింగ్గా చెప్తున్నాను మీకు. యాక్చువల్లీ ఆ హ్యాట్స్ స్పెట్స్ లేకపోయి ఉంటే ఎండ మొత్తం మా మీదే ఉండేది, కొంచెం అవి కాపాడే మమ్మల్ని. నేను ఆడుకుంటున్నాను కదా అని మమ్మీ కూడా వచ్చేసింది నాకు కంపెనీ ఇవ్వటానికి. సో ఇలా ఆడుకున్నాక మేము లోపలికైతే ఎంటర్ అయిపోయామన్నమాట. సో ఇలా వెళ్ళిన తర్వాత సైడ్ మంచి మంచి పెయింటింగ్స్ అయితే ఉన్నాయి. ఏంటి ఆమె రామోజీ ఫిలిం సిటీ మొత్తం ఒకే వీడియోలో షేర్ చేసేస్తుంది అనుకుంటున్నారా? లేదండి, వీడియో లెంత్ అయిపోయిందని చెప్పేసి అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే మెయిన్ థింగ్స్ అని షేర్ చేస్తాను. అంటే అసలు రామోజీ ఫిలిం సిటీ లోపల ఏమేమి ఉంటాయని అయితే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇవి మీకు డీటెయిల్స్ చెప్పడానికి పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడైతే మమ్మీ హీరో పక్కన కూర్చుంది. హీరో అంటే ఆయన మమ్మీ యాక్ట్ చేసే మూవీలో. నాకు మా హీరో గారికి మంచి ఫోటో అయితే తీయని మమ్మీ అంటుంది. ఫోటో ఏముందిలే, వీడియో కూడా తీస్తానైతే అని చిన్న క్లిప్పింగ్ అయితే తీసాను అనమాట. హీరోనే కాదు, మీకు డైరెక్టర్ని కూడా చూపిస్తాను రండి. ఈయన డైరెక్టర్ గారు అనమాట. చల్లగాలి రావడానికి కూలర్స్ టైప్ అడ్జస్ట్ చేశారని చెప్పాను కదండి, ఇవే అనమాట. మమ్మీ నేనైతే ఫ్యాన్ ఎదురుగా నుంచున్నాము, చాలా గాలేస్తుందని. ఇవైతే భలే ఉన్నాయండి. నేను మమ్మీ అయితే చిల్ అవుతున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.